Epuri Somanna వ్యక్తిగత ఎదుగుదల కోసం మోస్తుండ అనేది బయట వినిపిస్తుంది.
వినండి మీరు,
ఏం చేయని epuri somanna వ్యక్తిగత ఎజెండా లేకపోతే
విను, అర్థమవుతుందా? ఎవరికి లేదు వ్యక్తిగత ఎజెండా. వ్యక్తిగత ఎజెండా గురించి మాట్లాడుతున్నావు నువ్వు నాతోటి. నువ్వు నన్ను అన్నా అన్నప్పుడు నేను నిన్ను అన్నా అంటా. నా నీ ఇష్టం వచ్చినట్టు నన్ను తిట్టిన తర్వాత కూడా నేను నిన్ను వచ్చి అన్నా నమస్తే బాగున్నావా అని అంటున్నా. నేను కూడా అనాల్సి వస్తుంది కదా.
ఏందన్నా లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు అనే నినాదంతో మాదిగ సోదరులు రాబోతా ఉన్నారని తెలిసింది.
లక్ష డప్పులు అన్నాం కానీ లక్షలాది డప్పులు వస్తాయి, లక్షలాది డప్పులు వస్తాయి.
లక్షలాది, లక్షకు మించి.
వెయ్యి గొంతులు అని అన్నాం. మాదిగలు చెప్పులు కుట్టారు, మాదిగలు డప్పులు కొట్టారు. మాదిగలకు చదువు లేదు, చదువు అందలే, చదువు అందనీయలే. ఆశతో చూసే అవ్వల కోసం, అవమానాలు పడ్డ అయ్యల కోసం, పోదం పదమ్మో మనసుగల్ల మా మాదిగ పల్లెకు, పోదం పదమ్మో ప్రేమగల్ల మా పేదల పల్లెకు.
మీరు చెప్పిన లెక్క ప్రకారం చూస్తే ఈ ప్రపంచంలోనే అందరికంటే కూడా మొదట ప్రచారకర్తలు ఎవరంటే మాదిగ సోదరులే.
ఎస్ ఎస్ నిజమే కదా. మాదిగ మహావీరులారా, ఆది జాంబౌని వారసులారా, అలు పెరుగని ధీరులారా, అశువులు బాసిన అమరులారా, తూర్పున పడిసేటి పొద్దుల్లో వెలుగులు కొడుకులో, మార్పుకై నడిసేటి ఉద్యమ బాటలు బిడ్డలో.
ఇప్పుడు ఎంఆర్పిఎస్ లో కేవలం మాదిగలే ఉన్నారా? మందకృష్ణ గారి వెంట మాలలు కూడా ఉన్నారా?
మాలలు ఎట్లుంటారు?
మాలలు లేరా? ఎప్పుడు కూడా ఎప్పుడు లేరా?
మాలలు ఎట్లుంటారు? మాలలు ఉన్నారు.
మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా అన్న?
ఇవాళ కాంగ్రెస్ పార్టీలో బరాబరి ఉన్నారు.
బరాబర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా?
ఎస్,
ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే వివేక వెంకట స్వామి అల్పజీవ ఇప్పుడు
అలపజీవి, ద్రోహి, స్వార్థపరుడు అన్ని కలిపితేనే ఆయన ఒక్కడు. ఏ మాలలు ఏ
అంటే ఏ ధైర్యంతో అట్లా అనగలుగుతున్నారన్నా మీ పార్టీలోని ఎమ్మెల్యేని మీరు?
ఏ ధైర్యమా? ఏ ధైర్యంతో పార్టీ మేనిఫెస్టోను కాదని మీటింగ్ పెట్టాడు చెప్పు? ఏ ధైర్యంతో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోకు వ్యతిరేకంగా మీటింగ్ పెట్టాడు?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.